Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ చూసేటప్పుడు మీరు మీ పర్సన్ని 3 to 7 times వాళ్ళ పేరు తలుచుకొని అప్పుడు చూడండి. And visualize their smiling face. తర్వాత రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకే, సో మీ person current energies, the Hierophant. ఇక్కడ మీ పర్సన్ పవర్ఫుల్ ఎనర్జీస్ వస్తున్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. At the same time sadness కూడా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు తన తన లైఫ్లో ఏం జరుగుతుందంటే battle between heart and mind. Okay, and ఇప్పుడు తను తన హార్ట్ బీట్ని వినడం స్టార్ట్ చేశారు. తన హార్ట్ ఏం చెప్తుంది అండ్ ఒక లైఫ్ పార్ట్నర్లో ఏమేమి క్వాలిటీస్ ఉండాలో అవన్నీ కూడా మీలో ఉన్నాయి. ఓకే, మీరు మేబీ మీరు ఇద్దరు డిస్టెన్స్లో ఉండుండొచ్చు, కానీ మీరు తనని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు. ఇది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ అయితే కాదు, బట్ ఆ commitment అనేది లేదు ఇద్దరికి. కానీ మీరు మీ పర్సన్ అలా చూస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అలా చూద్దాం, మీకు commitment ఇద్దాం అనుకునే లోపు suddenly the third person entered into their life. Okay, అది పక్కన పెట్టేస్తే ఇక్కడ మీ సైడ్ నుంచి చూస్తే మీరు మీ పర్సన్ని commitment అడిగితే ఇస్తారా అనేది మీ డౌట్ అయితే no, they are not ready. Even though మీరంటే మీ పర్సన్కి ఇష్టం, ఆర్ మీరు ఒక బెటర్ లైఫ్ పార్ట్నర్, ఒక better person in their life, ఇలా ఎన్ని మంచి పాయింట్స్ అయినా చెప్పొచ్చు. కానీ commitment మీకు ఇస్తారా అంటే నో. బట్ రిలేషన్షిప్ ఉంటుందా అంటే ఎస్. ఇది ఇక్కడ ఈ సిచ్యువేషన్, ప్రజెంట్ సిచ్యువేషన్ అది. And in the recent past ఈ పర్సన్ ఇంకెవరినో చూస్ చేసుకుని మీకంటే బెటర్ లైఫ్ మీ పర్సన్కి వస్తుంది అన్న ఆలోచనలో ఇంకెవరినో చూస్ చేసుకుని ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉండొచ్చు. అది కూడా అర్థమవుతుంది. So now they are in sadness. అసలు ఈ సాడ్నెస్ ఎందుకు వచ్చిందంటే అందుకే వచ్చింది. Somebody cheated this person and somebody is ignoring this person. ఈ పర్సన్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు సపోర్ట్ ఇవ్వరు ఏ విషయంలోని కూడా. తను ఏం చేసినా రాంగ్ అనే చెప్తూ ఉంటారు.
అండ్ ఫ్రమ్ the beginning అంటే తను చైల్డ్హుడ్ ట్రామా కూడా ఫేస్ చేస్తున్నారు. తన చైల్డ్హుడ్ నుండి కూడా తనకి ఎవరూ సపోర్టింగ్గా లేరు. ఒక మదర్లీ లవ్, ఫాదర్లీ లవ్ ఇలాంటిది ఏది కూడా తనకి దొరకలేదు చిన్నప్పటి నుంచి. సో టీనేజ్ వచ్చేసరికి ఈ పర్సన్ లైఫ్లోకి ఎవరో ఎంటర్ అవ్వడం అండ్ మళ్ళీ చీట్ చేసి వెళ్ళిపోవడం, అండ్ నెక్స్ట్ ఇంకొక పర్సన్ రావడం, చీట్ చేసి వెళ్ళిపోవడం. The third person ఎవరైతే ఉన్నారో that person ఇంకా ఈ పర్సన్ లైఫ్లో ఒక కమిటెడ్ రిలేషన్షిప్ అనమాట. So the third person also cheated this person and recently they separated. So now ఈ పర్సన్ సింగిల్. ఈ పర్సన్ సింగిల్ ఉన్నారా ఆర్ ఆల్రెడీ కమిటెడా అంటే నో, they are single. కానీ మీకు commitment ఇవ్వడానికి రెడీగా ఉన్నారా అంటే నో. బట్ మీకు రిలేషన్షిప్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారంటే ఎస్. commitment ఇవ్వడానికి ఎందుకు రెడీగా లేరు అంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, హ్యాండిల్ చేయాలి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవాలి. It takes lot of time. అసలు commitment ఎప్పటికీ ఇవ్వరా ఈ లైఫ్ టైంలో అంటే ఇస్తారు, కానీ ఇప్పుడు కాదు. కానీ మీకు అంత పేషెన్స్ ఉండకపోవచ్చు. ఎందుకంటే తను మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో లైఫ్ అంతా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఆ పర్సన్ కోసం లైఫ్ అంతా వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తారు, కానీ మీకు commitment ఇవ్వరు. ఇది చాలా డిఫరెంట్ ఎనర్జీ, జాగ్రత్తగా వినండి. కానీ మీ ఇప్పుడు అక్కడ రిలేషన్ కట్ అయింది, వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోయారని మీకు కమిట్ అయిపోతారంటే అవరు. బట్ మీతో రిలేషన్షిప్ అనేది ఉంటుంది. ఇదొక స్టబర్న్ ఎనర్జీ, డిఫరెంట్ ఎనర్జీ. కానీ మీకు commitment ఇవ్వకపోవడానికి ప్రజెంట్ రీజన్స్ ఏంటంటే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తన లైఫ్లో. అండ్ అన్నిటికంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాల్యూస్. మీతో commitment అంటే అదొక పెద్ద టాస్క్. మేబీ ఆల్రెడీ మీరు కూడా ఒక రిలేషన్లో ఉండి ఉండొచ్చు, లేదా సంథింగ్ is bothering them. అంటే మేబీ ఇప్పుడు తన లైఫ్లో జరిగిందంతా కూడా మీకు తెలుసు. సో నా ఒకవేళ మీ commitment ఇచ్చినా మీరు తనతో హ్యాపీగా ఉంటారా? ఉండలేరు అనేది మీ పర్సన్ ఉద్దేశం. కానీ మీరు ఉండగలరు. తను లైఫ్లో ఏమేమి జరిగాయో ఆ విషయాలన్నీ మీరు మళ్ళీ ఎప్పుడైనా మీరిద్దరు ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మీ ఇద్దరి మధ్య ఇవన్నీ మీరు రిపీట్ చేయొచ్చు, ఆర్ ఇంకేదైనా జరగవచ్చు. అంటే తన పాస్ట్ మీకు తెలిసినప్పుడు మీకు commitment ఎలా ఇస్తారు?
Better choose another person. Me person కోసం ఏమీ తెలియని పర్సన్ ఎవరైనా ఉంటే ఆ పర్సన్కి కమిట్ అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. కానీ మీకు కమిట్ అవుతారా అని అంటే నో. మీది ఒక హై వైబ్రేషన్, మీ పర్సన్ ఇంకా చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, తనకి ఏ సెటిల్మెంట్ లేదు మీ పర్సన్కి. ఓకే, సో ఇలా చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. ఏజ్, క్యాస్ట్, రిలీజియన్ అన్నీ కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి. And something related to their family కూడా ఉంది. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని ఒప్పుకోకపోవచ్చు. ఓకే, సో ఇదంతా ఇదొక డిఫరెంట్ ఎనర్జీ అన్నమాట. బట్ మీరు అప్సెట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అప్సెట్ అవ్వనవసరం లేదంటున్నానంటే, మనం సపోజ్ మన డెస్టినీ రీచ్ అవ్వడం కోసం మనం ఏదైతే ట్రైన్లో వెళ్ళాలో ఆ ట్రైన్లో వెళ్ళలేదు, వేరే ట్రైన్, రాంగ్ ట్రైన్ ఎక్కేసాం అనుకోండి, the next స్టేషన్లో దిగిపోవాలి, అంతేనా? అంతేగాని సరే ఈ ట్రైన్ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం అక్కడి వరకు వెళ్ళి అని అంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, చాలా ఆబ్స్టకల్స్ అనేవి వచ్చేస్తాయి మీ లైఫ్లోకి. Okay, it's very difficult to face such problems. Okay, so మీరు ఇక్కడ డిసైడ్ చేసుకోండి. అగైన్ మీకు డెసిషన్ మేకింగ్ టైం ఏంటంటే ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలా, ఆ commitment కోసం వెయిట్ చేయాలా, లేదా ఈ పర్సన్ హీల్ అయి మళ్ళీ మీకు మీ దగ్గరికి రావడం ఏమైనా అలాంటిది ఏమైనా ఉందా, ఇలా నెంబర్ ఆఫ్ డౌట్స్ తోటే మీకు చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. కానీ commitment అనేది వస్తుందా అని అంటే మేబీ రావచ్చు, 5 or 6 years or 10 years. మీ పర్సన్కి కూడా ఇంకా తన లైఫ్లోకి ఇంకెవరూ రారు తనున్న సిచ్యువేషన్లో అన్నప్పుడు మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చూస్ చేసుకోవచ్చు. ఓకే, సో అలా ఉంటుంది ఈ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు ఇందులో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, ఆర్ రెజొనేట్ కాకపోతే రీడింగ్ మీది కాదు. ఓకే, నేను మార్నింగ్ చేసిన రీడింగ్ ఓన్లీ ఫర్ మేషరాశి. ఇప్పుడు ఇది చేస్తున్న reading general reading. Okay, ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీకు డెసిషన్ మేకింగ్ టైం అండ్ ఇదొక సీరియస్ రీడింగ్ వచ్చింది సడన్గా. అసలు ఇప్పుడు రీడింగ్ చేయకూడదు అనుకున్నాను, కానీ చేస్తున్నాను. నాకు మెసేజెస్ వస్తున్నాయి, ఓన్లీ మేషరాశికి పెట్టారు, జనరల్ రీడింగ్ పెట్టండి అని. సో సడన్లీ రీడింగ్స్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అసలు మీ లైఫ్లో ఏంటి పరిస్థితి, ఏం చేద్దాం, ఏం చేయాలనుకుంటున్నారు అంటే, మీరు అటు కమిట్ అవ్వలేరు మీ పర్సన్కి, మీ పర్సన్ కోసం వెయిట్ చేయడం ఆర్ మీరు ఇంకేదైనా డిసైడ్ చేసుకోవడం ఆర్ మీరు మూవ్ ఆన్ అయిపోవడం, ఇలాంటివైనా చేద్దామంటే మీరు చేయలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అక్కడ అంటే, తను సింగిల్గా ఉంటేనే బెటర్, ఎవరికి కమిట్ అవ్వకూడదు. ఓకే, తను సింగిల్గా ఉంటే తను ఏమైనా చేసుకోవచ్చు, తను ఎవరు కంట్రోల్ చేసేవాళ్ళు ఉండరు. సో అది తనకి కావాలి. కానీ మీకు కమిట్ అయిపోతే ఇక్కడ మళ్ళీ మీరు కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఓకే, ఆ కంట్రోలింగ్ ఎనర్జీ నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నారు. సింగిల్గా ఉండడం అంటే అదొక స్వర్గం అన్నట్టు ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, తన లైఫ్లో ఆ కమిటెడ్ రిలేషన్షిప్ ఏదైతే మీరు కాదని ఇంకెవరినో చూస్ చేసుకుని వెళ్ళిన that so called person ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో ఆ పర్సన్ అలాంటి లెసన్స్, that karmic lessons అనేవి నేర్పించారనమాట మీ పర్సన్కి. ఇదంతా మీ పర్సన్ ఫేస్ చేస్తున్నది ఒక karma. This is also past life karma, but again this person is repeating this karma. Okay, అంటే అక్కడ మీకు ఇంజస్టిస్ జరిగింది. అంటే మీరు మీ పర్సన్ కోసం ఎంత వెయిట్ చేసినా, మీ పర్సన్ మీరు ఎంత బాగా చూసుకున్నా కూడా మీ పర్సన్ మీ commitment అనేది ఇవ్వలేకపోయారు, ఇంకెవరినో చూస్ చేసుకున్నారు. It's some kind of చీటింగే. ఇక్కడ మిమ్మల్ని కూడా ఈ పర్సన్ చీట్ చేసినట్టే అవుతుంది, కానీ మీరు అలా ఫీల్ అవ్వలేదు. అది ప్రాబ్లం, అది మీ ప్రాబ్లం. మీరు మీ పర్సన్ ఏం చేసినా యాక్సెప్ట్ చేస్తున్నారు, ఓకే, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా మీరున్నారు. మీది ఒక stable energy, stable mind set మీది. ఓకే, కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే సడన్లీ ఎవరికో కమిట్ అయిపోవాలి, సడన్లీ తను ఒక రేంజ్కి వెళ్ళిపోవాలి. ఓకే, తన లైఫ్ సెటిల్ అయిపోవాలి, అందరూ తనను చూసి నువ్వు బాగా సెటిల్ అయ్యావు అని అనాలి. అవి తన డ్రీమ్స్. ఓకే, ఒక young husband or young wife కావాలి, అంటే సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కావాలి. ఇక్కడ మీకు ఏజ్ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది.
ఓకే, సో ఇలాంటి డిజైర్స్ అన్నీ ఉన్నాయి మీ పర్సన్కి. సో అవన్నీ కూడా రాంగే, కానీ అవే మీ పర్సన్కి కరెక్ట్ అని వెళ్ళిపోయారు. The grass is greener on the other side అని వెళ్ళిపోయారు. గ్రాస్ ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది? When we nurture it and water it, grass గ్రీన్గా ఉంటుంది. ఓకే, కానీ అది కూడా లేదు ఇక్కడ. అది మీ పర్సన్ ఏదైతే గ్రీన్ గ్రాస్ అనుకుని వెళ్ళారో అది జస్ట్ ఒక ప్లాస్టిక్ గ్రాస్. ఓకే, ఒరిజినల్ గ్రాస్ని వదిలేసి అటు వెళ్ళారు, అంటే డైమండ్ని వదిలేసి రాక్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో అదే మీ పర్సన్ వేసిన wrong step. They made a wrong choice. ఇప్పుడు ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకోలేం, ఎందుకంటే మీ పర్సన్ ఒక ట్రాప్డ్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో that trapped situation నుండి బయటికి రావాలి అంటే మీరే హెల్ప్ చేయాలి. మేబీ మీరు హెల్ప్ చేయకపోతే మళ్ళీ అక్కడ చాలా ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ. Legal issues, financial issues, family issues. ఇక్కడ మీ పర్సన్కి అక్కడ 1% వాల్యూ కూడా లేదు ప్రజెంట్ తను ఉన్న రిలేషన్లో. మీ పర్సన్కి లేదు, మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్, సిబ్లింగ్స్ వాళ్ళెవరికీ కూడా లేదు. ఓకే, కానీ అసలు ఈ పర్సన్ commitment ఇచ్చే ముందు ఎవరిని కూడా అది కరెక్టా కాదా తను చేసే పని అని అడగలేదు. అదే తను చేసిన మిస్టేక్ అనమాట. ఓకే, నా ఇన్ కేస్ ఇప్పుడు తన మైండ్లో మీ commitment ఇవ్వాలని ఉన్నా మీకు ఇవ్వలేని సిచ్యువేషన్, మీరు అడిగినా ఎస్ అని చెప్పలేరు. ఎందుకు అంటే మీరు తను చేసిన మిస్టేక్స్ అన్నీ మీకు తెలుసు. సో మీకు commitment ఇవ్వలేరు. ఆ కార్మిక్ లెసన్స్ నేర్చుకున్నారు, బట్ నెక్స్ట్ ఏం చేయాలి అనేది కూడా తను ఏంది డిసైడ్ చేసుకోలేని సిచ్యువేషన్. అది కూడా ఎందుకు అని అంటే ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు. తను సింగిల్గా ఉంటేనే బెటర్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అని ఒక ఐసోలేటెడ్ లైఫ్లోకి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇన్ the recent past కూడా ఈ పర్సన్ లైఫ్ ఇలానే జరిగింది. ఒక రిలేషన్షిప్ బ్రేకప్ అవ్వడం, అగైన్ ఐసోలేషన్లోకి వెళ్ళిపోవడం, అండ్ మళ్ళీ 1 or 2 years తర్వాత మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావడం, అండ్ అగైన్ ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు, మీకు commitment ఇస్తున్నారు, వారు మీతో కొంచెం క్లోజ్గా ఉంటున్నారు అని అనిపించేసరికి మీకు ఓకే మీ రిలేషన్షిప్ ఒక ట్రాక్ పైకి వచ్చింది అని మీరు అనుకునే లోపు again this person jumping into another relation. అంటే ఇక్కడ మీరు జస్ట్ ఒక సైడ్ డిష్ అన్నట్టుగా అయిపోయింది ఇక్కడ, ఇది దీంట్లో ఈ రిలేషన్లో.
మెయిన్ పర్సన్ మీరు కాదు, the other person. అంటే జస్ట్ మీరు ఒక ఆప్షన్ తన లైఫ్లో. సో commitment ఇవ్వనా వద్దా, ఇవ్వనా వద్దా, మీరు ఇచ్చినా ఒకేలా ఉంటారు, ఇవ్వకపోయినా ఒకేలా ఉంటున్నారు మీ పర్సన్తో. మీరు చేస్తున్న మిస్టేక్ అదనమాట. సో అయితే నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే కమ్యూనికేషన్ రాబోతుంది ఈ పర్సన్ దగ్గర నుండి. ఆ సైలెన్స్ని బ్రేక్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. ఎందుకు రాబోతున్నారు? ఓకే, ఎందుకు రాబోతున్నారు అంటే జస్ట్ ఫర్ తనకి ఎవరిదైనా కంపెనీ కావాలి. అంటే ఇప్పుడు సింగిల్గా ఉంటేనే బాగుంటుంది లైఫ్లో అని ఒక డెసిషన్ తీసుకున్నారు కదా. ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత తనకు వచ్చిన ఐడియా ఏంటి అంటే మీ సపోర్ట్ కావాలి. అది ఎందులోనైనా అవ్వనివ్వండి, మీ సపోర్ట్ కావాలి, మీ ఫ్రెండ్షిప్ కావాలి. ఓకే, ఈ పర్సన్కి మీతో మాట్లాడుతున్నంతసేపు తన్ని తాను గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక హీరోయిన్ ఆర్ హీరో టైప్లో ఫీల్ అవుతూ ఉంటారు, ఒక సక్సెస్ఫుల్ పర్సన్లా ఫీల్ అవుతూ ఉంటారు. సో that greatness అది కావాలి ఈ పర్సన్కి. ఓకే, సో అందుకు ఇప్పుడు మళ్ళీ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయబోతున్నారు. They will ask for some help. ఆ హెల్ప్ మీరు చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ మిమ్మల్ని అడుగుతారు, ఏదో ఒక హెల్ప్ అడుగుతారు. అండ్ తర్వాత మళ్ళీ ఈ రిలేషన్షిప్ కొన్నాళ్ళు నడుస్తుంది. అండ్ అగైన్ మీరిద్దరూ క్లోజ్ అవుతున్నారు, ఈ రిలేషన్షిప్ ఒక ట్రాక్ పైకి వెళ్ళబోతుంది అనే టైంకి the same third party again enters into their life and again they will ghost you. మీకు ఇది ఆల్రెడీ 2 టైమ్స్ జరిగినట్టుగా అర్థమవుతుంది ఇక్కడ ఈ రీడింగ్లో. 2 or 3 times అయినా భరిస్తున్నారు మీరు. ఓకే, అంటే ఎందుకు భరిస్తున్నారు ఇవన్నీ అంటే మీకు ఎవరో చెప్పడమో, వాళ్ళ రిలేటివ్స్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో చెప్పడమో, లేదా ఎవరో ఇంకెవరో మీ వర్క్ ప్లేస్లోనో మీ ఫ్రెండ్సో ఎవరో మీ పర్సన్ కోసం చెప్పింది ఏంటి అని అంటే, మీ పర్సన్కి మీరంటే కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ, మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్లా చూస్తున్నారు, ఇలాంటివేవో మీకు కొన్ని కథలు చెప్పడం జరిగింది.
మీ బయట అంటే ఇలా వీడియోస్లో వాటిలో కాదు, బయట ఎవరో చెప్పారు. సో అదే మీ మైండ్లో ఉండిపోయింది. ఇప్పుడు మీరు మళ్ళీ ఈ పర్సన్ని ఎన్ని తప్పులు చేసినా ఈ పర్సన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే దానికి రీజన్ ఏంటంటే ఎప్పటికైనా మీకు కమిట్ అవుతారు అని మీరు వెయిట్ చేస్తున్నారు. మీ లైఫ్ అంతా వేస్ట్ అయిపోయినా మీరు పర్వాలేదు, మీకు పర్వాలేదు, బట్ ఆ పర్సన్ కోసం వెయిట్ చేయడానికి రెడీ అయిపోతున్నారు మీరు. బట్ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే వెయిట్ చేయడం కరెక్టే, కానీ ఎక్కువ టైం వెయిట్ చేయడం రాంగ్. కొన్ని ఇయర్స్గా వెయిట్ చేస్తూ ఉండిపోతాం, ఏదో మూవీస్లో చూపిస్తూ ఉంటారు మనకి చూడండి, లైఫ్ అంతా ఓల్డ్ ఏజ్ల వరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కొంతమంది. అలా వెయిట్ చేయడం అది ఒక రాంగ్. మీ లైఫ్ అనేది స్టక్ అయిపోయి ఉండిపోతుంది. ఓకే, మీకు మేబీ మనీ ఉండొచ్చు, హ్యాపీనెస్ ఉండొచ్చు, మీకు ఒక ఫ్యామిలీ ఉండొచ్చు, మీకు ఒక బిజినెస్ ఉండొచ్చు, అన్నిటిలో మీరు సక్సెస్ అయి ఉండొచ్చు. కానీ రిలేషన్షిప్ వైజ్ మీరు ఖాళీ ఖాళీగానే ఉండిపోతారు. So you deserve true love. ఇక్కడ మీ పర్సన్ మీకు ఇచ్చేది ట్రూ లవ్ కాదు. ట్రూ లవ్లో ఎప్పుడు ఈ గోస్టింగ్స్ అనేవి ఉండవు. ఇక్కడ ఈ పర్సన్ మీకు ఇచ్చేది ఓన్లీ రెస్పెక్ట్ ఇస్తున్నారు. అండ్ ఒక లైఫ్ పార్ట్నర్కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ మీలో చూస్తున్నారు. కానీ మిమ్మల్నే తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని అనుకుంటున్నా కూడా commitment అనేది ఇవ్వలేరు. ఒకవేళ ఇవ్వాలి అని అంటే the other person ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో ఆ పర్సన్ తనకి ఇంకా కంప్లీట్గా తన లైఫ్లో నుండి వెళ్ళిపోయే వరకు వెయిట్ చేస్తారు. సో ఎప్పుడైతే అలా వెయిట్ చేస్తారో మీ ఏజ్ మొత్తం అయిపోవచ్చు. ఓకే, మీ పర్సన్ ఏంటంటే తను అదొక కేర్లెస్ లైఫ్ లాగా లీడ్ చేస్తున్నారు మీ పర్సన్. సో ఇది ఒక సాడ్ ఎండింగ్గా మిగిలిపోతుంది అంతే. ఓకే, మీ నెక్స్ట్ జనరేషన్కి ఇది ఒక లెసన్ మళ్ళీ. సో అలా అయిపోకుండా మీరు మీ లైఫ్ని ఒక రైట్ ట్రాక్ పైకి తీసుకెళ్ళాలి. అంటే మీరు ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయి ఒక ట్రూ లవ్ కోసం వెయిట్ చేస్తే ఒక బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. కానీ మీరు మీ మైండ్ అలా లేదు. మీరు మీ పర్సన్ ఒకటే మీకు తెలుసు, ఇంకా వేరే రిలేషన్ వద్దు అన్నట్టుగా ఉంది మీ mind set present. So better you meditate and forgive and forget. Okay, try to forget about your past.
ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ రిలీజ్ చేసేయండి. అప్పుడే మీరు న్యూ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. అది కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ పీపుల్ అప్పుడు మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 5. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 999 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే మేషరాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి, వృశ్చిక రాశి అండ్ మీనరాశి. ఓకే, ఈ రాశులు కనిపిస్తున్నాయి. బట్ ఇవే రాశులు అవి ఉండాలని లేదు, అన్ని రాశుల వాళ్ళకి రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ కామెంట్ సెక్షన్లో 999 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉండొచ్చు. And Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.